గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు శుభవార్త. ఉమ్మడి జిల్లా స్థాయిలోనే బదిలీలు ఏపీ ప్రభుత్వం. ఫార్మా కంపెనీ ప్రమాదంలో 17 మంది మృతి, 36 మందికి గాయాలు. బాధితులకు చెక్కులు అందించిన హోంమంత్రి అనిత. 10 ఎకరాల విస్తీర్ణంలో ఎన్ కన్వెన్షన్ నిర్మాణం, పిల్లర్లు లేకుండా హై సీలింగ్లో బిల్డింగ్. తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న మహిళలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశారని రాష్ట్ర మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చారు. దీంతో ఆయన ఇవాళ కమిషన్ ఆఫీస్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ను మహిళా కాంగ్రెస్ నేతలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ డిమాండ్ చేశారు. దీంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఏపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. ఉమ్మడి జిల్లా స్థాయిలోనే బదిలీలు చేయనుంది. అర్హత ఉన్నవారు ఈ నెల 27లోగా దరఖాస్తులు సమర్పించాలని సూచించింది. కౌన్సిలింగ్ సమయంలో తప్పనిసరిగా ఉద్యోగి హాజరు కావాల్సి ఉంటుంది. 29 నుంచి 30 వరకు కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీ చేస్తారు. అభ్యంతరాలుంటే కలెక్టర్కు తెలియజేయవచ్చను. ఈ మ్యాచువల్ స్పాజ్ మెడికల్ విభిన్న ప్రతిభావంతులు వితంతువులకు గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లకు మించి పనిచేసిన వారు బదిలీకి అర్హులుగా ప్రభుత్వం పేర్కొంది.
ఏపీలోని అచ్యుతాపురం ప్రమాద బాధితులకు హోంమంత్రి అనిత చెక్కులు పంపించారు. అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో 15 మంది మృతి చెందగా 36 మంది గాయపడ్డారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ₹1 కోటి చొప్పున, అలాగే తీవ్రంగా గాయపడిన వారికి 50 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 25 లక్షల చెక్కులు పంపించారు. ఈ ఘోర ప్రమాదంలో గాయపడిన వారిని గురువారం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కేజీహెచ్ ఆసుపత్రిలో పరామర్శించారు. మృతుల కుటుంబాలను ఓదార్చారు. క్షతగాత్రులను మెరుగైన వైద్య సేవలు అందిస్తామని, దాని ఖర్చు ప్రభుత్వమే భరిస్తుందని హామీ ఇచ్చారు. అలాగే మృతుల కుటుంబాలకు, గాయపడిన వారికి పరిహారం ప్రకటించారు. ఘటనపై ఉన్నత స్థాయి కమిటీ వేశారు. టాలీవుడ్ సీనియర్ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. తెల్లవారుజాము నుంచి భారీ పోలీసులు బందోబస్తు మధ్యలో కూల్చివేశారు. తిమ్మిడి కుంటకు సంబంధించిన బఫర్లో ఎన్ కన్వెన్షన్ నిర్మాణాలు చేపట్టారని హైడ్రాకు అనేక ఫిర్యాదులు రావడంతో కూల్చివేశారు. ఈ క్రమంలోనే ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. N3 reality enterprises కింద ఎన్ కన్వెన్షన్ నిర్మాణం చేశారు. దీని వ్యవస్థాపక పార్ట్నర్తో హీరో నాగార్జున మొత్తం 10 ఎకరాల విస్తీర్ణంలో కన్వెన్షన్ నిర్మించారు. చిత్తూరు జిల్లా పలమనేరులోని మారేడుపల్లిలో టపాకాయల తయారీ కేంద్రం ప్రమాదవశాత్తు దగ్ధమైంది. పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేసి సహాయక చర్యలు చేపడుతున్నారు. ఈ ప్రమాదంలో ఒక ఆవు చనిపోగా కేంద్రంలో పనిచేస్తున్న ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి.
వరంగల్ జిల్లా గీసుకొండలోని తెలంగాణ స్టేట్ మోడల్ స్కూల్కి వెళ్లడానికి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్కూల్కి వెళ్లాలంటే తిరిగి ఇంటికి రావడానికి బస్సు సౌకర్యం లేక 2 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఆర్టీసీ యాజమాన్యానికి అనేక సార్లు లేఖలు రాసినా ఎటువంటి ప్రయోజనం లేదని నిరాశ చెందుతున్నారు. ఇకనైనా మాపై జాలి చూపించి అంటున్న విద్యార్థులతో మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ గ్రౌండ్ రిపోర్ట్.
Welcome to 4 Sides TV. గత ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రైవేటు పాఠశాలల ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కొనసాగాలనే ఉద్దేశంతో మోడల్ పాఠశాల కానీ అలాగే ఆదర్శ పాఠశాలలు కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం వచ్చేసి వరంగల్ జిల్లా గీసుగొండ మండలం వంచనగిరి గ్రామం దగ్గర ఉన్నాము. మన గ్రామం చూసుకోవచ్చు, సుమారు జాతీయ రహదారికి 3 కిలోమీటర్ల దూరంలో మోడల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ పాఠశాల నుంచి పిల్లలు జాతీయ రహదారికి వెళ్ళాలంటే మాత్రం కాలినడకన వెళ్ళాలి. అది కూడా మార్గం మధ్యలో ఒక రైల్వే ట్రాక్ వస్తుంది, ఆ ట్రాక్ దాటి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ పిల్లలు రావాలంటే మాత్రం ఈ రోడ్డుకు ఈ జాతీయ రహదారి పక్కన చూసుకుంటే మాత్రం సుమారు 3 కిలోమీటర్ కాలినడకన వెళ్ళాలి. వాళ్ళకు బస్సు సౌకర్యం లేదు. 3 కిలోమీటర్లు వర్షం పడుతుంటే వర్షంలో అసలు తడుచుకుంటా వాళ్ళకున్న పుస్తకాలను వాళ్ళ భుజాలను ఎత్తుకొని వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంది. అసలు ఏం జరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పిల్లలకు ఏదో విద్య అందిస్తాము మేమంత తోపులని చెప్పుకుంటున్నాం, కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే మాత్రం పిల్లల పరిస్థితి ఉంటే ఈ రోజుల్లో కూడా ఇటువంటి విద్య ఉందా అనే విధంగా ఉంది. మనతో కొంత పిల్లలు ఉన్నారు, వాళ్ళు అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఈ పాఠశాల ఏంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి అమ్మ ఒకసారి రండి. అరే ఏమైంది, నువ్వు రాను. మనతోటి ఒక బాలుడు ఉన్నాడు, అడిగే చిన్న ఏం పేరు నాన్న?
7 6th ధర్మారం.
చరణ్. ఏ క్లాస్ నాన్న? ఏ ఊరు మీది? ఎక్కడది? అంటే ఇక్కడ ఎంత దూరం ఉంటుంది మీ ఊరు సుమారు? అంటే వరంగల్ దగ్గర దగ్గర.
ఇక్కడ దగ్గర.
ఇక్కడ నుంచి మీ ఊరికి ఏమైనా వెహికల్స్ ఉంటాయా?
ఆటో వస్తుంది.
ఆటోలో. అంటే మీరు ఇక్కడ నుంచి రోడ్ మెయిన్ రోడ్కి వెళ్ళాలంటే ఎలా వెళ్తారు?
నడుచుకుంటూ.
నడుచుకుంటూ. సుమారు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
కిలోమీటర్ ఉంటుంది.
కిలోమీటర్ దూరం. ఏ క్లాస్ నాన్న ఇప్పుడు?
6th.
6th. ఈ బ్యాగ్ మోసుకుని వెళ్ళాల్సిందే. వర్షాకాలంలో వర్షం పడుతుంటే బుక్కులు తడవా మీ?
తెలుస్తాయి.
ఎట్లా మరి మీ పరిస్థితి ఎట్లా? అంటే మీకు బాధ ఉంటుంది కదా, మళ్ళీ ఎలా అనిపిస్తుంది మీకు?
బస్సు ఉంటే బాగుండు అనిపిస్తుంది.
అంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఏదేమైనా మాత్రం మామూలుగా మనం ఒంటి మీద ఉన్న బట్టలు తడిస్తేనే అయ్యో నేను తడిసిపోయానని బాధపడతాం. అటువంటిది వాళ్ళకున్న పుస్తకాలు కానీ నోట్ బుక్కులు కానీ ఆ బ్యాగ్తో సహా తడిసిపోవడము, ఇక్కడి నుంచి సుమారు 2 కిలోమీటర్ల కాలినడకన వెళ్ళడం చూసినా చాలా బాధ అనిపిస్తుంది. మనతో మరి చాలా మంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళు అడిగే ప్రయత్నం చేద్దాం. అంటే కొంతమంది విద్యార్థులు భయపడుతున్నారు. రండమ్మా, ఎలా ఉందమ్మా ఈ పరిస్థితి? ఏ పేరు మరి పేరు?
గ్రీష్మ.
ఏ క్లాస్ అమ్మా?
Inter first year.
Inter first. అంటే మీ పరిస్థితి ఎలా ఉందమ్మా ఇప్పుడు? మీ జాతీయ రహదారి నుంచి మొదలు పెడితే మోడల్ కాలేజ్ రావాలంటే మాత్రం సుమారు 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ 2 కిలోమీటర్ కాలినడకలు వస్తుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ వాటర్ ఆగుతాయి, ఇప్పుడు వర్షాకాలంలో ఇబ్బంది అవుతుంది మాకు.
వర్షాకాలంలో మీరు బాగా వెళ్తుంటే బట్ బుక్కులు తడుతూనే ఉంటుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఎలా అనిపిస్తుంది మీకు? అంటే మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు ప్రభుత్వానికి?
అంటే మాకు రోడ్ ఫెసిలిటీ కావాలని కోరుకుంటున్నాం. బస్సెస్ రావాలి ఇక్కడ వరకు. అంతే.
మీరు ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళిన తర్వాత అక్కడ బస్సులు ఆపుతున్నారు ఆర్టీసీ వాళ్ళు?
ఆపుతలేరు.
ఆపుతలేరు. ఇప్పుడు టైం చూస్తే 4:30 అవుతుంది. మీరు ఇంటికి వెళ్ళితే ఏ సమయం అవుతుంది?
7 అవుతుంది, 6.
7. అంటే సుమారు మీరు ఇంటికి వెళ్ళాలంటే 3 గంటల టైం పడుతుంది. మీ ఇక్కడి నుంచి మీ ఊరు ఎంత దూరం ఉంటుంది?
5 kilometers.
5 kilometres. వీళ్ళు మాటలు చెప్తున్న మాత్రం 5 కిలోమీటర్లు 5 గంటల సమయం పడుతుంది. అంటే ఇప్పుడు 4:30 అవుతుంది, ఇంటికల్లా 7 గంటలు, అంటే సుమారు 3.5 గంటల సమయం పడితే వీళ్ళు ఇంటికి గమ్యం చేరుతున్నారు. ఏదేమైనా మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో మాత్రం ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాల ఉండాలనే ఉద్దేశంతో మాత్రం మీ మోడల్ పాఠశాలని, కస్తూర్బాలని, ఆదర్శ పాఠశాలను ఎన్నో చెప్తూనే ఉన్నారు. కానీ వీళ్ళ మాటలు మొత్తం నీటి మూటలుగానే ఉన్నాయి. మనం చూసుకోవచ్చు, ఇది ఆదర్శ పాఠశాలలో భాగంగా ఉన్న మోడల్ స్కూలు. ఇక్కడ చూస్తుంటే మొత్తం బురదమయంగానే ఉంది. ఈ బురద నుంచి పిల్లలు కాలినడక నడుచుకుంటూ సుమారు 2 కిలోమీటర్లు జాతీయ రహదారికి వెళ్ళాలి. ఆడికి వెళ్ళిన తర్వాత ఆర్టీసీ వారు ఈ పిల్లలు చూస్తే బస్సు ఆపరు. ఎందుకంటే సుమారు 600 మంది పిల్లలు ఉన్నారు. ఒక పిల్లలు ఒక బస్సులో ఎక్కాలంటే సుమారు 40 మెంబర్స్ ఎక్కుతారు పిల్లలు. కానీ ఆ బస్ కెపాసిటీ వచ్చి 40. కానీ ఈ పిల్లలు ఎంతమంది ఎక్కాలంటే మాత్రం మినిమం ఒక 50 బస్సులు అయితేనే ఈ పిల్లలందరూ బస్సు ఎక్కే పరిస్థితి. అక్కడ చూసుకుంటే మాత్రం అధికారుల నిర్లక్ష్యం కనబడుతుంది, అలాగే విద్యాశాఖ నిర్లక్ష్యం కనబడుతుంది, ఇటు రాజకీయాలు కూడా కనబడుతూ ఉంది. ఏదేమైనా మాత్రం ఇప్పటికైనా అధికారులు స్పందించాలి ఖచ్చితంగా. ఈ ఇక్కడ వరంగల్ జిల్లా పరిసర ప్రాంతాల్లో, ఇక్కడ గీసుకో మండలంలో ఎక్కడ ఉందో ఈ ఊరికి సంబంధించిన ఈ మోడల్ పాఠశాలకు రోడ్డు మార్గం కేటాయించాలి. అంతేకాకుండా ఈ 2 కిలోమీటర్ల దూరంలో బస్సు ఏర్పాటు చేస్తే ఇక్కడికి వచ్చే పిల్లలకు ఎంతో కొంత న్యాయం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనా మనం ఇక్కడి నుంచి బయటకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పిల్లలు సుమారు 2 కిలోమీటర్లు కాలినడకన ఇదే వర్షంలో తడుచుకుంటూ వెళ్తారు. అలాగే కాలినడకన వెళ్ళే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఎలా వెళ్తున్నారు, ఆ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళి పైన డ్రైవర్ ట్రాక్ ఉంటుంది, ట్రాక్ నుంచి ట్రైన్ వెళ్తూనే ఉంటుంది, ఆ ట్రాక్ కింద వాటర్ ఉంటుంది, ఆ నీళ్ళ నుంచి వెళ్ళి ఆ చిన్న సందు ఉంటుంది, దాంతో బయటికి వెళ్ళాలి. వీళ్ళ దుర్భర జీవితం ఎలాగుందో చూపించే ప్రయత్నం చేద్దాం.
సెల్ఫ్ మేఘన, I'm from 10th. మాకు డైలీ ఇట్లా నడుచుకుంటూ వస్తుంటే భయం అవుతుంది. మాకు రోడ్లు కావాలి మంచిగా. రైల్వే ట్రాక్ మీద రావాలంటే చాలా భయం అవుతుంది. మా పేరెంట్స్ కూడా చాలా భయం అవుతుంది. వేరే స్కూల్కి వెళ్తే అయిపోవు కదా అంటున్నారు.
అంటేనమ్మా, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రైవేట్ పాఠశాల కంటే ధీటుగా మేము స్కూల్ నడిపిస్తూ ఉంటున్నారు.
మా స్కూల్లో స్టడీ బాగుంటుంది, కాకపోతే రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. బస్సు కూడా వస్తే బాగుంటుంది. అందుకే రోడ్డున్న బస్ మాకు కొంచెం స్పీడ్గా వస్తే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను.
రోడ్ వేయండి దయచేసి.
మోడల్ పాఠశాల నుంచి వెళ్ళి జాతీయ రహదారికి వెళ్ళే మార్గ మధ్యలో ఉన్నాము. పిల్లలు ప్రతి ఒక్కరు ఈ ట్రాక్ దాటి రావాల్సిందే. సో ఇటు చూసుకోవచ్చు, వరంగల్కు ఇటు ఖమ్మంకి వెళ్ళే జాతీయ రహదారి మధ్యలో ట్రాక్ ఉంది. ఈ ట్రాక్ దాటుకుంటే పిల్లలు రావాలి. ఆల్రెడీ సిగ్నల్ పడుతుంది. పిల్లలందరూ సుమారు 600 మంది పిల్లలు ఇటు స్కూల్ కానీ ఇటు కాలేజీ సంబంధించి 600 పిల్లలు ప్రతిరోజు ఈ ట్రాక్ దాటి వెళ్ళాల్సిందే. ఈ నేపథ్యంలో ఇక్కడ ట్రాక్ సంబంధించిన వాళ్ళు ఎవరికి పర్యవేక్షణ ఉండకపోవడము, అలాగే ఒకటి చూసుకోవచ్చు, రాష్ట్ర మంత్రి కొండా సురేఖ ప్రాతినిధ్యం వహిస్తున్న మండలానికి చెందిన మండలంలో ఈ పాఠశాల ఉంది. ఇంతటి పేరున్న ఈ కొండా సురేఖ అనే వ్యక్తి ఒక మంత్రిగా కొనసాగుతుంది. అటువంటి మంత్రి ఈ మోడల్ పాఠశాలకు ఎందుకు బస్సు ఏర్పాటు చేయట్లేదు అనే క్వశ్చన్ మార్క్ చేసుకోవచ్చు. ఏదేమైనా మాత్రం మన కలంతో చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు అడిగే విధంగా సమస్యలు ఏ విధంగా ఉన్నాయి చెప్పండి అమ్మా. ఏం పేరు మీ పేరు?
రుచిత.
ఎట్లుందమ్మా మీ బాధలు ఏంటి, అంటే మీ సమస్యలు ఏంటి?
రోడ్ బాగాలేదు,
ఇంకా
బురద బాగా అవుతుంది. వర్షం పడ్డప్పుడు నడవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంతే.
మీ మోడల్ పాఠశాల నుంచి జాతీయ రహదారికి సుమారు 2 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆడికి వెళ్ళిన తర్వాత ఆర్టీసీ వాళ్ళు బస్సు ఆపితే ఎందుకు ఆపరమ్మా?
ఆపరు.
ఫుల్ వస్తున్నాయి బస్సెస్, ఆపట్లేదు ఫ్రీ బస్ వల్ల.
ఓకే, మీది ఏ ఊరమ్మా?
వరంగల్.
వరంగల్. ఇక్కడ నుంచి వరంగల్కు 7 కిలోమీటర్లు. నువ్వు ఇంటికి వెళ్ళే వరకు ఏ టైం అవుతుంది నైట్?
6:37.
6:37 అవుతుంది. సుమారు 4:30కి మీరు లెఫ్ట్ అయితే ఇంటికి వెళ్ళే వరకు 7:30 అవుతుంది. 3 అవర్స్ స్టే చేస్తున్నారు. మామూలుగా కాలినడకలు వెళ్ళినా మీరు 1 అవర్లో వెళ్ళిపోతారు. కానీ వర్షాకాలంలో మీకున్న బుక్స్కు ఈ బరువుతో నడవాలంటే చాలా కష్టం. మీరు ప్రభుత్వాలు కానీ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కొండా సురేఖ గారిని ఏమైనా కోరుకుంటున్నారా?
బస్సు ఏర్పాటు చేయాలి, రోడ్డు బాగా చేయాలి అనేసి.
ఇక్కడ ఏ పిల్లలను కలవరించినా ఒకటే మాట ఉంటానండి, సుమారు 2 కిలోమీటర్ల మేము మామూలుగా వర్షం వస్తే ఎవరైనా కానీ తడిస్తేనే తట్టుకోలేము. అటువంటి పిల్లలు, చిన్న పిల్లలు, 8th class 9th class పిల్లలు, వాళ్ళకున్న భుజాలు చూసుకుంటే బ్యాగ్ చూసుకుంటే మాత్రం సుమారు 10 కిలోల వెయిట్ ఉంటుంది. మనం కిలో సంచి పట్టుకోవాలంటే చేరుతుంది అంటాం. అటువంటిది 10 కిలోల బరువు ఉన్న బ్యాగును పట్టుకొని సుమారు 2 కిలోమీటర్ల కాలినడకన వెళ్ళి బస్సు ఎక్కాలంటే చాలా కష్టం. అది కూడా ఆర్టీసీ ఎక్కడ ఈ ఉచిత సేవలు పెట్టా ఫ్రీ బస్సును. ఈ నేపథ్యంలో బస్సులు ఫుల్ రావడము, పిల్లలు బస్సు ఆపితే ఆర్టీసీ వాళ్ళు కూడా బస్సు ఆపకపోవడం చాలా కష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా మాత్రం అధికారులారా, ఇటు ప్రజాప్రతినిధులారా మేలుకొనండి. చిన్న పిల్లలకు మేము ఉన్నామని భరోసా ఇవ్వండి. 4 sides TV ప్రతి సమస్యను నిలువెత్తి చూపుతుంది. ఇప్పటికైనా ఈ విద్యాశాఖ అధికారులు కానీ ఇటు జిల్లా కలెక్టర్ యంత్రాంగం కానీ ఖచ్చితంగా ఈ మోడల్ స్కూల్ మీద కన్నేయండి. పిల్లల సమస్య పరిష్కారం కోసం ఒక అడుగు ముందుకండి. లేని పక్షాన మాత్రం మళ్ళీ 4 సైడ్స్ ముందుకు వస్తుంది. ఎవరికి ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను నిలువెత్తి చూపించడం కోసం మాత్రం 4. ఇది ప్రస్తుతం వంచనగిరి గ్రామంలో ఉన్న మోడల్ పాఠశాలపై 4 sides TV ప్రత్యేక కథనం. కెమెరామెన్ బాల్తో సుధాకర్, 4 sides TV, Warangal. నమస్తే.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని 25 కేజీల బంగారాన్ని ధరించి పూణేకు చెందిన ఓ కుటుంబం దర్శించుకున్నారు. గోల్డ్ ధరించిన వారిలో సన్నీ ననా వాగ్చోరి, సంజయ్ దత్తాత్రేయ గూజర్, ప్రీతి సోని తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే వీరి మెడ నిండా బంగారం ఉండటం భక్తులు ఆశ్చర్యంగా చూశారు. వారి మెడలో దాదాపు 25 కేజీల గోల్డ్ ఉంది. వారితో సెల్ఫీలు దిగేందుకు కొంతమంది ఆసక్తి చూపారు. వారు ప్రయాణించే కారు కూడా గోల్డ్ కలర్లో ఉండడం విశేషం.
ఒక సెకండ్ ఫోటో తీసుకున్నా కొద్దిగా. ప్రసాద్ బాగుండా బాబు. ఒక సెకండ్ ఫోటో తీసుకున్నా కొద్దిగా.
మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో దారుణం చోటు చేసుకుంది. పీర్జాదిగూడ వరంగల్ హైవేలో ఉన్న శ్రీ రాఘవేంద్ర హోటల్లో టిఫిన్ చేయాలని వెళ్లిన కుటుంబానికి చేదు అనుభవం ఎదురైంది. హోటల్లో దోశ ఆర్డర్ చేయగా అందులో బొద్దింక దర్శనమిచ్చింది. కంగుతున్న కస్టమర్స్ సిబ్బందిని నిలదీశారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. హోటల్ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఏమైంది చెప్పండి సార్.
మేము ఇక్కడ హోటల్కి తిందామని వచ్చినాము. రాగానే ఆర్డర్ ఇచ్చినాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ దోశలో ఉన్నటువంటిది అంతా కూడా మీది మీది నుంచి ఆ దోశ తింటున్నాం. తింటున్నటువంటి సమయంలో ఇది కూడా ఈ పురుగు నోట్ల కాడికి ఇట్లా వచ్చింది. కానీ ఇట్లా ఒత్తంగానే అది పుచ్చుకుంటుంది. ఏందో ఇదని చెప్పేసి తీసి ఇక్కడ కింద పెట్టేసరికి అది ఇంతలా అది పెండ పురుగు. ఆ పెండ పురుగు ఇక్కడ కనబడేసరికి ఇంకా నాకు భయం పుట్టింది. నాతో వెంటనే చెప్పి ఇగో ఇట్లా అవుతుంది అనగానే పక్కకు పెట్టేసారు.
దీని కింద ఆల్రెడీ ఇందులో ఎంట్రుక వచ్చిందండి.
ఇల్లు ఎంట్రుకున్నది అది తీసేసినాం.
ఇందులో
అయినాక ఇది కనబడ్డది.
ఇందులో ఎంట్రుక వస్తే అది తీసి నేను ఇక్కడ ఇట్లా అన్నాను. అన్న తర్వాత సగం తిన్నా. తిన్న తర్వాత ఇది ఇట్లా తీసి ఇట్లా పెట్టుకొని నోటికాడ పెట్టుకునేసరికి ఇది కుచ్చుకుంది. దీని అదేదో ఉంది కదా, కుచ్చుకున్నది.
అదే
కుచ్చుకుంటే ఏందని తీసి చూసే వరకు పురుగు. ఎంత భయంకరంగా ఉంది చూడండి మీరు.
రేపు ఏమన్నా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఫుడ్ పాయిజన్ అవుతుంది, బయటకు పోయినాక ఏమన్నా జరుగుతుంది.
చూడండి ఎంత ఉబ్బిపోయిందో. ఇది కుచ్చుకుంటే నేను తీసి కింద వేసిన.
ఫుడ్ ఇన్స్పెక్టర్
మొత్తం దీన్ని కొంచెం అంత సెంటర్లో ఉంది అది.
ఇది మొత్తం సగం తిన్నానండి. దీనికి ఏమన్నా ఇప్పుడు నాకేమన్నా అయిందనుకో ఏంటి ప్రాబ్లం? ఎవరు దీనికి చెప్పండి, బాధ్యత ఎవరండి?
ఎవరు బాధ్యత? ఆల్రెడీ చాలా మంది ఉన్నారు.
చెప్పగలుగుతారా చెప్పండి?
వీళ్ళు ఏమంటున్నారు మేడం?
వాళ్ళు ఇప్పుడు వచ్చారు, వాళ్ళు గంట నుంచి వెయిట్ చేస్తున్నారు.
వాళ్ళు ఏమంటలేదు, సారీ చెప్తున్నారు. సారీ చెప్తే ఎట్లా అండి చెప్పండి? సారీ చెప్తే ఎట్లా?
సస్తే సారీ అంటారా?
అదే
తినే ఫుడ్లో సారీ చెప్తే వెళ్ళిపోతారా చెప్పండి? రేపు నాకేమన్నా అయిందనుకో ఏంది
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
పెట్టుకున్నాను. మీరు ఒకసారి ఆలోచించండి. ఇగో నేను ఇట్లా ఇది ఇలా వచ్చింది, ఇట్లనే పెట్టుకున్నా. చెయ్యి గుచ్చుకుంది. ఇది చెయ్యి గుచ్చుకున్నప్పుడు ఏందని తీసి చూస్తే ఇగో ఇంత పెద్ద పురుగు.
ఎవరు చెప్తారు?
Continue for second minutes.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.